సార్, మీ ఇద్దరికి నమస్కారం. అంటే యాక్చువల్గా సంజీవిని ఛానల్ తరఫున మిమ్మల్ని జస్ట్ ఇంటర్వ్యూ చేస్తున్నాం మేము. మన ప్రధాని నరేంద్ర మోడీ గారు అంటే మిగతా ప్రైమ్ మినిస్టర్లతో పోల్చి చూస్తే ఈయన చాలా వరకు ఆయుర్వేదాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. మన జూన్ 28ని ప్రతి సంవత్సరం యోగా డేగా జరపడం కానీ, మిగతా విషయాల్లో కానీ చాలా వరకు ఆయుర్వేదాన్ని ఇంతకుముందు ప్రధానులతో పోలిస్తే ఈయన చేసినంతగా ఎవరూ చేయలేదని చెప్పాలి. బట్ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 23 కూడా ayurveda దినోత్సవంగా మనం జరుపుకోవడం ఇవన్నీ ఓకే. బట్ ఆయుష్ డిపార్ట్మెంటు మనకి మన దేశంలో ayurveda మన దేశంలో కానీ లేకపోతే వరల్డ్లో గ్లోబలైజేషన్లో ఏ విధంగా ఆయుర్వేదాన్ని ప్రమోట్ చేస్తుందో మీరు చెప్పండి.
గుడ్ క్వశ్చన్ అండి. యాక్చువల్గా మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత 2014-15లో, 2014లో మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ ఒక సెపరేట్ డిపార్ట్మెంట్గా ఎస్టాబ్లిష్ అయింది. ఆ తర్వాత Ayurveda, AYUSH related activities, to promote Ayurveda activities, campaigns చాలా అగ్రెసివ్గా everyone is taking initiatives. Ministry of AYUSH దీంట్లో చాలా వాల్యుబుల్, చాలా కీ రోల్స్ ప్రమోట్ చేసింది. Particularly to promote Ayurveda globally, so Ministry of AYUSH has conducted several campaigns, health camps, road shows, Ayurveda, the goodness of Ayurveda, what are the merits in Ayurveda. So అట్లాంటి రోడ్ షోస్ వేరియస్ కంట్రీస్లో ఆర్గనైజ్ చేస్తుంది, so that consumers and the public are aware. వాళ్ళకి ఆయుర్వేదం గుడ్నెస్ గురించి బాగా తెలియవలసింది. అక్కడ చదువుతుంటే even within the Indian country also various policies, regulations. అన్నిటికంటే ముందు ఏంటంటే standardization techniques. Every company or every manufacturer have their own standards, and there is ఒక కామన్ పర్సెప్షన్ ఏంటంటే Ayurveda is not science based therapy. Ayurveda ఎక్కడ టెక్స్ట్ బుక్స్లో, వేదాల్లో కూడా చెప్పబడింది, దీని వెనకాల సైన్స్ ఏం లేదు అనే ఒక ఆరోపణ ఉంది అన్నమాట మన దగ్గర. So ever since Ministry of AYUSH వచ్చినప్పటి నుంచి ఒక ప్రోటోకాల్ స్టార్ట్ చేశారు వీళ్ళు. స్టాండర్డైజేషన్ ప్రోటోకాల్ అని పెట్టి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆబ్జెక్టివ్ ఏంటంటే ఈ ఆయుష్ సిస్టంలో ఉన్న మెడిసిన్స్, ayurveda అండి, యునాని కావండి, సిద్ధ కావండి, హోమియోపతి కావండి, ఈ ayurvedic medicines, they are well backed up with science. దీని వెనకాల చాలా నిగూఢమైన సైన్స్ ఉంది, ఎవిడెన్స్ బేస్డ్ ఉంది అని క్లినికల్ ట్రయల్స్, స్టాండర్డైజేషన్ టెక్నిక్స్, ఒక ఎస్ఓపి, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఒకటి మొదలెట్టారు. దాన్ని డాక్యుమెంట్ చేయడం మొదలెట్టారు. సో that ఒక ప్రోడక్ట్ ఈరోజు నేను చేసినా, తను చేసినా, తను చేసినా ఈ ప్రోడక్ట్ సైంటిఫిక్ స్పెసిఫికేషన్స్ ఒకేలా ఉండాలి. దీని పారామీటర్స్, దీని ఎఫికసీ పారామీటర్స్, గ్లోబల్లీ యాక్సెప్టెడ్ టెర్మినాలజీలో ఉండాలి. సో that ఒక ఆయుర్వేదిక్ టెర్మినాలజీ నేను సంస్కృత్లో చెప్తే maybe everyone may not accept, understand కాకపోవచ్చు ఎవరికి. But in a common man language, in a scientific లాంగ్వేజ్లో అందరికి ఎక్స్ప్లెయిన్ అయ్యే విధంగా ఈ పారామీటర్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం, ప్లాంట్ ఐడెంటిఫికేషన్ ఎలా చేయాలి, దాని పారామీటర్స్ ఏంటి, product process, product identification, process standardization, product standardization. So three different వేస్లో ఒక ఫినిష్డ్ ప్రోడక్ట్ని ఒక కన్జ్యూమర్కి ఒక హెల్త్ ఎలా సేఫ్టీ అండ్ ఎఫికసీ ఎలా ఇవ్వగలం మనం. సో ఈ ప్రాసెస్లో Ministry of AYUSH has done a wonderful job to establish certain standards. దీంట్లో సిసిఆర్ఎస్ అని చెప్పంటాం, Central Council of Research in Ayurvedic Sciences. వాళ్ళు వేరియస్ అకాడమిక్ ఇన్స్టిట్యూట్స్లో కలిపి రీసెర్చ్ ప్రోటోకాల్స్ మొదలు చేయడం మొదలెట్టారు. So that is the first time they have done so much activity, and many ప్రోడక్ట్స్లో వాళ్ళు క్లినికల్ ట్రయల్స్, సైంటిఫిక్ ట్రయల్స్ చేసి వీటిలో ఉన్న ఎవిడెన్స్ని ప్రూవ్ చేసి దీన్ని పబ్లిష్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేయడం మొదలెట్టారు పబ్లిక్లో. సో ఇవన్నీ కొత్త కొత్త యాక్టివిటీస్ చేస్తారన్నమాట మినిస్ట్రీ. ఇందాక మీరు అన్నట్టుగా యోగా డే అందరికీ తెలిసిందే. ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చిన తర్వాత ఇంటర్నేషనల్ యోగా డే కొత్తగా మొదలెట్టారు. So which now publicly, globally దానికి ఒక రికగ్నిషన్ వచ్చింది. On the same line, recently ఒకటి అనౌన్స్ చేశారు, September 23rd every year, అవి going forward every year September 23rd we will celebrate National Ayurveda Day. So that will be standard campaign. So that will be very big movement for every Ayurvedic doctor or every Ayurvedic stakeholder that's celebrating National Ayurveda Day. ఇంతవరకు ఏమైందంటే ధన్వంతరి జయంతి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. ధన్వంతరి జయంతి అంటే ధన్తేరస్, దీపావళికి 2 రోజుల ముందు ధన్వంతరి త్రయోదశి వస్తుంది. ఆ ధన్వంతరి త్రయోదశి మనం చేసుకుంటూ ఉండేవాళ్ళం. బట్ ఇప్పుడు ధన్వంతరి జయంతి కాకుండా ఒక separate entity National Ayurveda Day కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటాం 23rd సెప్టెంబర్కి. So that will be new beginning to establish the awareness campaigns in Ayurveda.
ఇప్పటిదాకా ayurveda గ్లోబలైజేషన్లో ప్రధానంగా ఏంటంటే ayurveda యొక్క డాక్టర్ యొక్క స్టేటస్ అనేది during British rule, East India Company rule నుంచి పడిపోయింది. అసలు ఆల్మోస్ట్ ఆల్ it was వాళ్ళు మార్కెట్ వెలుపలికి వచ్చారు కదా. సో ayurveda డాక్టర్ యొక్క స్టేటస్ని ఇంప్రూవ్ చేయడానికి సో గవర్నమెంట్ ఎలాంటి మెజర్స్ తీసుకుంటుంది? స్టేటస్ కూడా ఉండాలి కదా సార్. ఇప్పుడు ఇంగ్లీష్ డాక్టర్ ఉన్నాడు, ఆయన స్టేటస్ని బట్టి వ్యాపారం జరుగుతూ ఉంది ఆయన వెనకాల. అసలు ayurveda డాక్టర్ అంటే ఆయుర్వేదం అంటే ఇంకా ఆయుర్వేదం అనే దాంట్లో ఉంటారు వాళ్ళు. అదొకటి. ఇందులో భాగంగా పేషెంట్ ఎప్పుడు కూడా subacute, acute, chronic, vulnerable chronic and severely vulnerable chronic, ఈ స్టేజ్లన్నీ దాటుకున్న తర్వాతనే ఆయుర్వేదంకి వస్తుంది. నా 30 years ప్రాక్టీస్లో నేను చెప్తున్నాను. సో ఈ స్థాయి మేము కూడా we tried our level best. Electronic మీడియాలో almost all media spent nearly 600 crores, they given 600 crores ad space to me, and I tried my level best put the best out of best. And అది కేస్ స్టడీస్ కావచ్చు, లేకపోతే దాని వెనకాల జరిగినటువంటి మెలోడ్రామా కావచ్చు, హిస్టారికల్ ఆస్పెక్ట్స్ కావచ్చు, ఆర్కియలాజికల్ ఫైండింగ్స్ కావచ్చు, what happened in the yesterday in chronicles of history అన్నీ చెప్పి ఎడ్యుకేట్ చేస్తే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ప్రజలు ఇంకా చివరి దశలోనే వస్తున్నారు. ఒక కంపెనీ హెడ్గా, అంటే మీరు అంత పెద్ద మంచి పోస్ట్లో డాబర్లో ఉన్నారు, అసలు దీని వెనకాల అసలు ఏం లాజిస్టిక్స్, ఒక డాక్టర్ యొక్క స్టేటస్ అనేటటువంటిది గవర్నమెంట్ ఎట్లా ఇంప్రూవ్ చేస్తూ ఉంది ఒక పాయింట్. సెకండ్ వచ్చి why people are taking last స్టేజ్లోనే ఆయుర్వేదానికి ఎందుకు వస్తున్నారు, చివరి ఛాన్స్ ఎందుకు ఇస్తున్నారు, ఫస్ట్ ఛాన్స్ ఎందుకు ఇవ్వట్లేదు? ఒకప్పుడు once upon a time Ayurveda is a mainstream medicine, everybody knows. And దీనికోసం ఏం మెజర్స్ తీసుకుంటుంది ప్రభుత్వం, ఏం తీసుకుంటుంది, కంపెనీలు ఏం తీసుకుంటున్నాయి?
ఒకటండి, దీంట్లో అంటే దీంట్లో మెయిన్ ప్రాబ్లం వచ్చేసరికి అవేర్నెస్, పబ్లిక్ అవేర్నెస్. ఎందుకంటే ఈరోజు మనకి దేశంలో ఆల్మోస్ట్ 7 లక్షల 8 లక్షల మంది అలోపతిక్ డాక్టర్స్ ఉన్నారు. రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఫ్యామిలీ ఫిజిషియన్స్ ఉంటారు, జనరల్ ఫిజిషియన్స్ ఉంటారు, స్పెషాలిటీ డాక్టర్స్ ఉంటారు. ఆయుర్వేదంలోకి వస్తే ఆయుష్ డాక్టర్సే అరౌండ్ 4.5 lakh AYUSH doctors ఉన్నారు గవర్నమెంట్ డేటా ప్రకారం. దీంట్లో అబౌట్ 3 lakhs వరకు ayurveda డాక్టర్స్ ఉన్నారు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే దీంట్లో చాలామంది ayurveda డాక్టర్స్ ఇంటిగ్రేటెడ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ప్యూర్ ayurveda ప్రాక్టీస్ చేసే వాళ్ళ డాక్టర్లు చాలా తక్కువ. దీంతో ఏంటంటే ఒక కన్జ్యూమర్గా నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే నేను బయటికి వెళ్తే నాకు availability of allopathic doctors road across the road 15 మంది కనిపిస్తారు. But it's very difficult to find out where is that Ayurvedic doctor. And even if Ayurvedic doctor even if I find a good Ayurvedic doctor, there is a medicines available the doctor prescribes. So that awareness creation is a big circle, big loop. That loop has to be closed. So ఇది not only government's responsibility, not only the individual industry's responsibility. As far as the government is concerned, government has a NCISM, National Council for Indian Systems of Medicine, a board ఉంది. So that board has defined the standard protocols for the colleges. కాలేజెస్లో ఎడ్యుకేషన్ ఎలా ఉండాలి, ఒక ayurvedic doctor, one ayurvedic doctor if is coming out, what is the basic qualification, basic outlook, basic outreach, how a doctor should behave, the ethics of a doctor. So how should he behave, how should the clinic should be, what are the different parameters of the college education, academic background, what kind of skills he should get into the academic Ayurvedic institute. So earlier it's not like that getting into the Ayurvedic college and passing out without proper knowledge, without proper dissection, proper identification of plants, etc.
Now this NCSM is inspecting every college, whether the colleges are having the proper structure, infrastructure to get the student equipped with the plant identification, analytical chemistry, biochemistry, pharmacology, everything. So that when the doctor is coming out of the BMS, the Ayurvedic college, he is well equipped whether it's the modern parameters or the Ayurveda parameters. So that as far as the educational setups has increased a lot. Now, as far as the improving the awareness, every government, they are doing a lot many activities in the promotional campaigns, health camps. We are doing a lot of health camps to promote the goodness of Ayurveda among the rural people, among the villages, so that they are know that, okay, for these conditions, whether we speak in whatever the merits and demerits between allopathy and Ayurveda, today Ayurveda stands ahead in the lifestyle conditions, in the chronic conditions. In acute conditions, still there is lot to do in Ayurveda. Acute conditions ఇప్పటికీ మన దగ్గర చాలా మటుకు వేకెన్సీ ఆపర్చునిటీస్ ఇంకా క్యాప్ చేయలేదు. బట్ లైఫ్ స్టైల్ ఎలిమెంట్స్లో non communicable diseases, skin diseases, respiratory, diabetes, metabolic disorders, hypertension, lipids, cholesterol, heart conditions, ఇట్లాంటి కండిషన్స్లో Ayurveda has much more advantages as a complementary medicine. ఈ సిస్టమ్స్ని ప్రమోట్ చేయడానికి ఇక్కడ విన్ విన్ సిచ్యువేషన్ మనకి ఆయుర్వేదంలో చాలా ఉంది. ఇవి ప్రమోట్ చేయడానికి ministry and industries and Ayurvedic doctors from different parts, they are conducting different health camps, different health campaigns, whether through media, public media, social media, YouTubers, influencers, various medias నుంచి they are trying the level best to promote Ayurveda so that we reach the milestone like Chinese traditional medicine, which has grown a lot in Ayurveda also.
కాకపోతే ఏంటి అంటే people why they are taking last chance అంటే చిట్ట చివరి దశలో ముందస్తుగా వస్తే మందులు ఔషధాలు రాసుకోవడానికి వీలుంటుంది. సో ఒక ఫిజిషియన్స్గా మాలాంటి వాళ్ళకు ఉన్న సమస్య ఏంటంటే కంపెనీలు ఏంటంటే కొత్త కొత్త ఔషధాలను టైలర్ మేడ్ చేయట్లేదు. That is one point. The second one వచ్చేసి ఏంటి అంటే పేషెంట్ చెప్పేటటువంటి వాడు లాస్ట్ స్టేజ్లో వస్తున్నాడు, టైం ఇవ్వట్లేదు, క్రానిక్ పేషెంట్లు. సో రిజల్ట్ కావాలి అండ్ then రోగం తగ్గాలి, రెండు at a time and cost ఎఫెక్టివ్గా వచ్చేటటువంటి మందులు కావాలంటున్నాడు. సో బీయింగ్ ఏ డాబర్ లాంటి 100 సంవత్సరాల కంపెనీ ఈ విషయంలో ఏం ఆలోచిస్తుంది అసలు?
Nutrition ఇక్కడ formulation development and the research and R&D. So investment should be more focused on the R&D in the new therapeutic areas. మీరు చెప్పినట్టుగా cost effective treatments. Every medicine need not be cost. Research should not be very high cost research. There could be so many plants in Ayurveda, so there could be so many formulations in Ayurveda.
కాస్ట్ ఎఫెక్టివ్ కూడా అవ్వచ్చు, ఎఫెక్టివ్ కూడా ఉంటాయి. బట్ మీరు చెప్పిన జర్నీ, పేషెంట్ లైఫ్ జర్నీలో ఇమ్మీడియట్గా patient as a first line of treatment ఆయుర్వేదానికి రావడానికి I think still we need to cross a lot of time. అవి ఇంకా ఆ టైం ఇంకా రాలేదు మన దగ్గర. Few states like Uttarakhand, Himachal Pradesh, Rajasthan for example, ఈ స్టేట్స్లో, I think Kerala also, ఈ స్టేట్స్లో people even first line of treatment ఆయుర్వేదిక్కే వెళ్తారు. But in many major parts, Madhya Pradesh, Uttar Pradesh, Delhi, Andhra Pradesh even, I think in many of the parts still we need to cross a lot hurdles to know that people that Ayurveda it can be approached as the first line of treatment for their day-to-day problems also. But మీరు చెప్పినట్టుగా దీనికి ఎవ్రీ వన్ గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి, ఇండస్ట్రీ సపోర్ట్ ఉండాలి for long research and R&D investment. There are very good formulations in Ayurveda for acute treatment also, which are very cost effective and very effective, which is not very high content, gold content or heavy metal content products. So that research focus should be very high to address such kind of cost effective quick medicines.
Paracetamol ఉంది, లేదా డోలో 650 ఉంది, వేసుకున్న వెంటనే తనకు ఉపశమనం వస్తుంది. అక్కడ ఉపశమనాన్ని చికిత్స కింద మాట్లాడుతుంది, that is a different question. కానీ ఇక్కడ ఏమనుకుంటున్నాడు, ఉపశమనమే నాకు రావట్లేదు, ఇది ఇంత కాస్ట్లీ అవుతుంది కదా పాయింట్. ఒక బి కాంప్లెక్స్ తీసుకున్నాడు, లేకపోతే ఒక జింక్ విత్ మినరల్స్ తీసుకున్నాడు, ఒక కాల్షియం విత్ D3 తీసుకున్నాడు, తర్వాత లేక ప్రొగబలిన్ తీసుకున్నాడు, మిథైల్ కోబాలమిన్ తీసుకున్నాడు. It is చాలా ఈజీగా, అంటే ఒక 200-300 రూపాయలు పెట్టుకున్నా కూడా దొరికిపోతున్నాయి సార్ జనరిక్ మెడిసిన్స్ వాళ్ళు కూడా. కానీ ayurveda విషయానికి వచ్చినట్టు ఫర్ ఎగ్జాంపుల్ టేక్ స్ట్రెస్కమ్ తీసుకోండి. స్ట్రెస్కమ్ ఎట్లా ఉంది, ఎంత కాస్ట్ ఉంటుంది ఫర్ క్యాప్సూల్ చూడండి. మీ ఒక అశ్వగంధ ట్యాబ్లెట్ చూడండి, మీరే చూడండి, ఒక శతావరి ట్యాబ్లెట్ చూడండి. అంటే నిజంగా మీరు తయారు చేయడానికి మీ కాస్ట్ మీకు ఉంటుంది, మీ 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 ఇబ్బందులు మీకున్నాయి. కానీ ఆయుర్వేదంలో ఇంకా ఇంతకన్నా చీప్ అండ్ బెస్ట్ వాళ్ళు అలోపతితో పోల్చి చూసుకుంటున్నారు సార్. అంటే ఈ సింథటిక్ మెడిసిన్స్తో పోల్చి చూసుకుంటున్నారు. అట్లా అలాంటి దిశ ఏమైనా జరుగుతూ ఉందా? ఇప్పుడు see there are plenty of reasons. ఇప్పుడు రా డ్రగ్స్ ప్రొక్యూర్మెంట్ కలెక్షన్స్ కష్టం అవుతుంది, ఫార్మసీ ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి, తర్వాత కలెక్షన్ చేసుకోవాలి, ట్రాన్స్పోర్టేషన్, లాజిస్టిక్స్ అన్నీ all put together everywhere the cost is escalating like anything. It all depends upon the labour and other things. But కానీ జనాలు ఏమనుకుంటారు, they always compare with the allopathy. ఈ విషయంలో కంపెనీస్ ఏం ఆలోచిస్తున్నా, ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది?
ప్రభుత్వం కానీ ఒక ఇండస్ట్రీ కానీ ఇండివిజువల్గా చేసే ప్రయత్నం కాదు ఇక్కడ. ఎందుకంటే It's difficult and very impossible to compare allopathy versus Ayurveda. The reason being, మీ అందరికీ తెలుసు, అలోపతిలో synthetic molecules are available at every corner. They can be formulated and మనకి ఈజీగా ఏ మెడిసిన్ అయినా వస్తాయి. ఆయుర్వేదంలో ఆ కేసు కాదు. ఆయుర్వేదంలో మనం ఒక సిద్ధాంతం ప్రకారం ఒక ఫార్ములేషన్ డెవలప్ అవుతుంది. పంచభౌతికం అంటాం. దీంట్లో నేను ఒక ప్లాంట్లోంచి అశ్వగంధ అని మీరు అన్నారు. అశ్వగంధ నుంచి ఒక ఆల్కలైడ్ నేను తీసి ఈ ఆల్కలైడ్తో సింథటిక్ మాలిక్యూల్ నేను చేస్తుంటే అది దేనికి పనికిరాదు. ఎందుకంటే there are several researches available. ఒక సింథటిక్ మాలిక్యూల్తో ashwagandha works as a whole. ఆ హోల్ ప్లాంట్ నుంచి ఎక్స్ట్రాక్ట్ తయారు చేసి చేయాలి అంటే, so that needs a lot of technology and దాని ఎఫెక్ట్ కూడా వేరేగా ఉంటుంది. సో ఒక సింథటిక్ మాలిక్యూల్కి ఒక ఆయుర్వేదిక్ మాలిక్యూల్కి there are various differences in establishing their standards or efficacy. So it's very not rational to compare ఒక synthetic molecule versus, it's like a comparing with a bowler with a batsman. మనం ఆడుతున్నాం, ఈ బ్యాట్స్మెన్ బౌలింగ్ ఎందుకు చేయట్లేదు? వాడు కూడా క్రికెట్ కదా ఆడేది. వాడు క్రికెట్ ఆడుతున్నా కానీ ఆ బ్యాట్స్మెన్ స్కిల్స్, బ్యాట్స్మెన్ ఈ స్కిల్, మీ స్కిల్ బౌలర్. అట్లాగే మన ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో ayurvedic medicine యొక్క సుప్రమసీ ఒక దగ్గర ఉంది. Let's encash that. నేను అదే చెప్తున్నాను మనోడికి, వీటి సుప్రమసీని మనం ఎన్కాష్ చేయట్లేదు ఇంకా. మనం ఇది లేదే, ఇది లేదే అనుకుంటున్నాం. ఇది లేదు కరెక్టే, దాన్ని రీసెర్చ్ చేసుకోవాలి, కనుక్కోవాలి. బట్ ఉన్నదాన్ని సుప్రమసీ మనం ఇంకా ఎన్కాష్ చేయట్లేదు. ఈరోజు మనకి హైపర్ టెన్షన్స్ మంచి మంచి మెడిసిన్స్ ఉన్నాయి, కాస్ట్ ఎఫెక్టివ్ మెడిసిన్స్ ఉన్నాయి. డయాబెటీస్ చేసే diabetic India capital, diabetic world capital అంటాం. డయాబెటీస్ కంట్రోల్ చేయడానికి various medicines, cost effective medicines ఉన్నాయి మనకి కాదు. So patient education is main here. As a doctor we should educate the patient. Patient education చేసి దీంట్లో ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు సింథటిక్ మాలిక్యూల్ అన్నారు. I think most of the synthetic molecules, though they are very quick to give the relief, and the long term we are at least the long term they give one or other side effects, which are not the case with the many of the Ayurvedic products. Ayurvedic products in the long term also, many of them have shown optimum threshold levels. They are very safe on the long term use also. So that is one of the advantages. అందుకనే నేను అంటున్నాను, లైఫ్ స్టైల్ కండిషన్స్లో where long term therapy is indicated, మీకు అక్కడ ఆయుర్వేదం స్కోర్ హయ్యర్ ఉంటుంది కంపేర్ టు అలోపతి. సో ఈ patient education is one thing, whether oh industry చేసినా, గవర్నమెంట్ చేసినా, యాజ్ ఏ ప్రాక్టీషనర్ చేసినా, patient education is the crux in establishing this.
ఖర్చు పెట్టుకుంటే the popular health care సిస్టంలో ఏంటంటే మనకు రియంబర్స్మెంట్ ఫెసిలిటీ ఉంటుంది, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి, లేకపోతే ఎక్కడన్నా ఎంతోనో చారిటీతోని వైద్యం అందడానికి ఆస్కారం ఉంటుంది. కానీ when it comes to Ayurveda, Ayurveda కాలేజీలలో డ్రగ్స్ సరిగ్గా దొరకవు, బయటకి రాస్తారు, సబ్స్టాండర్డ్ డ్రగ్స్ అవైలబుల్ దొరుకుతుంది, వాళ్ళ లాభాలు వాళ్ళు చూసుకుంటారు. ఇట్లాంటి పరిస్థితులలో పేషెంట్ ఎంత ఆశతో ఆయుర్వేదానికి వెళ్ళినా కూడా మళ్ళీ కొంచెం రిజల్ట్ ఏదో ప్రామినెంట్ ఫిజిషియన్స్ లాంటి వాళ్ళ దగ్గర వెళ్తే తప్ప, మంచి కంపెనీలో యొక్క ఔషధాలు రాస్తే తప్ప మంచి వైద్యం జరగట్లేదు. మరి గవర్నమెంట్ ఇట్లాంటి సిస్టమ్ను కొంచెం ఎమర్జెన్సీ డ్రగ్స్ కూడా ఇచ్చి, అంటే ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కూడా ఇస్తే ప్రజలకి ఏంటంటే అది కూడా చేస్తారులే అని అనుకోవడానికి ఆస్కారం ఉంటుంది కదా. ఆయుర్వేదంలో ఎమర్జెన్సీ డ్రగ్స్ కూడా ఏమున్నాయో కొంచెం రీసెర్చ్ చేసి, పెద్ద కంపెనీలు డాబర్ లాంటి వాళ్ళు రీసెర్చ్ చేసి ఆ విషయంలో ఫోకస్ చేసి, సో అలోపతికి కొంచెం డిఫరెంట్గా అంటే అలాంటి విధంగా ఎమర్జెన్సీగా పనిచేసే డ్రగ్స్ను డెవలప్ చేసినట్లయితే ప్రజలకు కూడా బాగుంటుంది కదా, ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ ఆఫ్ అప్రోచ్ వస్తుంది కదా. అట్లాంటి వేలో ప్రభుత్వం ఆలోచిస్తుందా, కంపెనీలు ఆలోచిస్తుందా, ఎట్లా ఆలోచిస్తున్నారు అసలు?
పాలసీ ఇన్వాల్వ్మెంట్ ఇది ఇండస్ట్రీ చేసే పని కాదు, ఇది policy involvement. Already Ministry of AYUSH ఒక అనౌన్స్మెంట్ అయితే చేసింది ముందుగా, నెక్స్ట్ ఇయర్ నుంచి 2026 నుంచి జిప్మెర్లో ఒక ఇంటిగ్రేటెడ్ కరికులం ఒకటి స్టార్ట్ చేస్తాము for MBBS and Ayurveda.
For MBBS and Ayurveda student.
అవుతూ ఉంటాయి అవన్నీ. ఎందుకంటే నేను అదే చెప్తాను, రెండు డిఫరెంట్ స్ట్రీమ్స్ ఒక దగ్గర కలవాలంటే there will be కొంతమంది కాన్సెన్సెస్ చేస్తారు, కొంతమంది డిస్కాన్సెస్ చేస్తారు. అది ఉంటుంది. అందుకని అంటే అది పాలసీ డెసిషన్ కాబట్టి let's see ఇది ఏ విధంగా ముందుకు వెళ్తుందో, పాలసీ డెసిషన్స్ ఏ విధంగా వాళ్ళు ఇంటిగ్రేట్ చేస్తారో. I think because even allopathic doctors కూడా అపోజ్ చేస్తున్నారు, because prima facie everyone is thinking allopathy ayurveda club అయిపోతున్నాయి. అట్లా క్లబ్ అయితే నాతో ఒక డాక్టర్ బికమ్ నా అలోపతి డాక్టర్, నా ayurveda డాక్టర్, రెండు క్లబ్ అయిపోతే ఏమైపోతుంది? అందుకని ఇంకా అందరికీ క్లౌడ్లో ఉంది ఇంకా ఆలోచన అన్ని ఏ విధంగా ఇంటిగ్రేట్ అవుతుంది, ఎంతవరకు ఇంటిగ్రేట్ అవుతుంది, ఎంతవరకు అది సక్సెస్ అవుతుంది, ఇంకా అంత డీటెయిల్స్ ఇంకా ఎవరికి తెలియదు, మొడాలిటీ ఎవరికి తెలియదు. సో మొడాలిటీ తెలియకుండా దాని గురించి మనం I don't think మనం దాని గురించి ఎక్కువ కామెంట్ చేయలేము.
పెద్ద డాబర్ లాంటి కంపెనీకి మీరు రెసిడెంట్ డాక్టర్గా ఉన్నారు మీరు. బట్ ఢిల్లీలో అసలు ఆయుర్వేదం ఎట్లా ఉంది? ప్రజలు ఏమన్నా వాళ్ళ ప్రాబ్లమ్స్ వస్తే ఢిల్లీలో ayurveda డాక్టర్స్ దగ్గరికి వెళ్తున్నారా? దేశానికి రాజధాని కదా ఢిల్లీ.
రెండు వేరే అండి, ఒకటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్, ఒకటి ఢిల్లీ is also one of the very big states for Ayurveda. ఢిల్లీలో మనకి మంచి మంచి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. All India Institute of Ayurveda అని చెప్పి ఉంది, ఇంకా మహర్షి ayurveda ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, చాలా మంచి పెద్ద పెద్ద ఉన్నాయి. చౌదరి బ్రహ్మప్రకాష్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఉంది ఒకటి. సో దాంట్లో good, very good. In fact every day patient OPD is about 1200 to 1500 patients OPD every day. So which indicates that people are coming for Ayurveda treatment. And in fact All India Institute of ఆయుర్వేదాలో IPD beds are always full, which indicates there is a waiting period for the occupancy in the beds, which indicates people are coming for Ayurvedic treatment. Influence in when we compare to previous years, previous 5 years, now the trend is బాగా పెరిగిపోయింది. ఇప్పుడు everyone is looking for touch wood, in fact the right moment, touch wood, after corona ప్రజల్లో జాగరూకత బాగా పెరిగిపోయింది. ఆయుర్వేదిక్ మందులు సేఫ్గా ఉంటాయి, ఎఫెక్టివ్గా ఉంటాయి, ఈ మందులు కూడా ట్రై చేయొచ్చు, వాడచ్చు అనే ఒక ఎఫినిటీ పెరిగిపోయింది టువర్డ్స్ ayurveda. సో అందుకని ఈ మధ్య కాలంలో not only Delhi, all across the same trend is going towards ayurvedic medicines. The consumption or the awareness is.
Doctor Bukka Mahesh Babu గారు ఆల్మోస్ట్ ఆల్ తెలుగు రాష్ట్రాల్లో ఆయన పేరు చాలామందికి తెలుసు. ఆయన లాస్ట్ 30 ఇయర్స్ నుంచి ayurveda ప్రాక్టీస్ చేస్తూ ఆయుర్వేదాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి ఆల్మోస్ట్ ఆల్ ఆయన print media, electronic media, All India Radio అన్ని మాధ్యమాలు ఉపయోగించుకుని బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళారు. ఆల్మోస్ట్ ఆల్ మీ డాబర్ కంపెనీ కూడా నాకు తెలిసి ఆయన గోల్డ్ మెడిసిన్ చాలా హయ్యెస్ట్ నాకు తెలిసి ఆయన రాసినట్టుగా నేను అనుకుంటున్నాను. అలాంటి డాక్టర్స్ మీ దృష్టిలో మీ డాబర్ కంపెనీకి ఇండియా మొత్తంలో ఎవరైనా వేరే డాక్టర్స్, ayurveda డాక్టర్స్ మీ దృష్టిలో ఎవరైనా ఉన్నారా? ఉంటే చెప్పండి.
ఆల్ ఇండియాలో డాక్టర్లు, ఆయుర్వేదిక్ డాక్టర్లు రెండు విధాలుగా మనం చూస్తాం. ఒకటి pure classical ayurvedic doctors. Classical అంటే classical medicines, traditional ayurvedic doctor, only traditional ayurvedic practices, traditional ayurvedic medicines రాసే ఆయన. కొంతమంది ఆయుర్వేదిక్ డాక్టర్లు మామూలుగా జనరల్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. సో ఈ రెండింటిని కనెక్ట్ చేస్తే డాక్టర్ బుక్కా మహేష్ బాబు గారు ట్రీట్మెంట్లో రసౌషధాల percentage is very good and that's why he is very successful also. And నా ఉద్దేశంలో ఇలాంటి very reputed doctors maybe around between 75 to 100 doctors ఉండొచ్చు నా ఉద్దేశంలో, who are purely dealing with the highly dealing, purely not highly dealing with the rasaushadhis and very successful in their clinical practices.
నాకు తెలిసినంత వరకు ఆయుర్వేదాన్ని ప్రమోట్ చేశారు. అట్ the same time ఆయన డాబర్ కంపెనీని కూడా చాలా వరకు ప్రమోట్ చేశారు. బట్ ఈ విధంగా ప్రజల్లోకి ఆయుర్వేదాన్ని రూట్స్లోకి తీసుకెళ్ళారు. బట్ మీలాంటి కంపెనీలు ఇంకా ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ని, ayurveda ఇన్ఫ్లుయెన్సర్స్ని మీరు ఏ విధంగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు? మీరు భవిష్యత్తులో అంటే ఇలాంటి డాక్టర్స్ ఇంకా మీరు ఏమన్నా ప్రోత్సాహం ఇస్తారా మీరు వాళ్ళకి? ప్లస్ ఆయుర్వేదాన్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి అంటే ఒక కంపెనీగా మీరు మందులు తయారు చేయడం ఒకటే మీ రెస్పాన్సిబిలిటీ అవ్వదు. మీరు కూడా ఒక కంపెనీగా మీరు కూడా ఆయుర్వేదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలని మీరు కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఇలాంటి డాక్టర్స్కి ఇచ్చే ప్రోత్సాహం కానీ, మీరు ఆయుర్వేదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం కానీ మీరు చేస్తున్న
ఆయుర్వేదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అంటే ayurvedic promotional campaigns is one of the routes. అదే మనం ప్రెస్ క్యాంపెయిన్ కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి, ఇన్ఫ్లుయెన్సర్ మీడియా కానివ్వండి, ఏ క్యాంపెయిన్ అయినా కానివ్వండి, దాంట్లో కోర్స్ బుక్కా మహేష్ బాబు గారు one of the pioneers in taking Ayurveda to the deep roots of interiors of Andhra and Telangana, Telugu రాష్ట్రాల్లో.
దాంట్లో we are very fortunate, Dabur కూడా కీప్ పార్టిసిపేట్ చేసింది ఇట్లాంటి హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడంలో. Because not only Andhra, Telangana, all across India every month we keep conducting the health camps. Every month మేము హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేస్తుంటాం డిఫరెంట్ రీజన్స్లో. ఎక్కడెక్కడ only for ladies health camps, only for the kids health camps, or general health camps, arthritic health camps, diabetic health camps, so that every corner of the ఇండియాలో ఎవ్రీ డే ఆల్మోస్ట్ డాబర్స్ నుంచి ఏదో ఒక క్యాంప్ అవుతూనే ఉంటుంది డాబర్ నుంచి. ఇది కాకుండా మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ ఆరోగ్య పర్వ, ayurveda పర్వ అనే పేరుతోటి ఎవ్రీ ఇయర్ దాదాపు 3 నుంచి 5 పెద్ద పెద్ద హెల్త్ క్యాంప్స్, 5 రోజులు, 6 రోజులు, 7 రోజులు క్యాంప్స్ చేస్తూ ఉంటాయి. సో ఆ క్యాంప్స్లో కూడా మేము పార్టిసిపేట్ చేసి వాటిలో ఏంటంటే గవర్నమెంట్ డాక్టర్స్ కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు. సో వాళ్ళతో వచ్చి డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చి డాక్టర్లు పార్టిసిపేట్ చేసి వాళ్ళ ద్వారా హెల్త్ క్యాంప్ చేసి ఫ్రీ హెల్త్ క్యాంప్స్ కన్సిడర్ చేసి సో that మన ఆయుర్వేదిక్ మందుల యొక్క గుణవత్త ఏంటో ప్రజలకి చాటి చెప్పడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి ఈ హెల్త్ క్యాంప్స్. ఒకసారి ఎవరైనా ఒక పేషెంట్, ఒక కన్జ్యూమర్ ఒక మందు తీసుకుంటే అది బాగా పనిచేస్తే ఆ డబ్బా తీసుకుని ఆ మందు తీసుకుని మళ్ళీ ఇంకోసారి ఇంకో దగ్గరికి వెళ్తారు, అవసరం పడుతుంది. సో ఆ విధంగా మనకి ఈ ఆయుర్వేదంలో డిఫరెంట్ ప్రచారం చేయడానికి ఇది బాగా పనిచేస్తుంది. సో ఇది ఒక కీ యాక్టివిటీ ఆయుర్వేదాన్ని ప్రచారం చేయడానికి. డాక్టర్స్ వరకు వస్తే డాక్టర్స్కి మేము సిఎంఈ యాక్టివిటీస్ అని, కంటిన్యూయింగ్ మెడికల్ ఎడ్యుకేషన్ కానీ, డాక్టర్స్ సెమినార్స్ అని, కాన్ఫరెన్స్ అని, డాక్టర్స్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు బుక్కా మహేష్ బాబు గురించి చెప్పారు. ఇలాంటి డాక్టర్ని ఈయన ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవడానికి ఈయన్ని ఇంకో రాష్ట్రానికి తీసుకెళ్ళడం, not only Telugu రాష్ట్రానికి, ఈయన నాలెడ్జ్ తెలుగు రాష్ట్రానికి పరిమితం కాకూడదు. సో ఈయన నాలెడ్జ్ వేరే రాష్ట్రాలకు కూడా పరిమితం కావాలి. ఈయన వేరే రాష్ట్రానికి తీసుకెళ్ళి అక్కడ కాలేజీ స్టూడెంట్స్కి, ఎందుకంటే కాలేజీ స్టూడెంట్స్కి తెలుసు మహేష్ బాబు గారు లాంటి డాక్టర్ ఇంత పెద్దగా అయ్యారంటే ఈయన వెనకాల చాలా క్లినికల్ ఎక్స్పీరియన్స్ ఉంది, 30 ఏళ్ళు. ఈయన ఎక్స్పీరియన్సెస్ యంగ్ స్టూడెంట్స్కి కనుక తెలిస్తే వాళ్ళు మోటివేషన్ అవుతారు ప్రాక్టీస్ చేయడానికి. సో అట్లాంటి స్పీకప్ టూర్స్ అంటాం మేము దీన్ని మెడిసిన్ మార్కెటింగ్లో. ఇట్లాంటి స్పీకప్ టూర్స్ అరేంజ్ చేస్తూ ఉంటాం. ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రం డాక్టర్ ఇంకో రాష్ట్రం తీసుకెళ్ళడం, అక్కడ కాలేజీలు కానీ డాక్టర్స్ మీట్లో కానీ వాళ్ళతో వాళ్ళకి తెలిసిన ఒక మంచి క్లినికల్ కేసెస్ ప్రజెంట్ చేయడానికి, సో that ఈ ఎక్స్పీరియన్సెస్ షేరింగ్ అవుతుంది, నాలెడ్జ్ షేరింగ్ ప్లాట్ఫామ్గా ఇది మారుతూ ఉంటుంది. సో ఇట్లాంటి యాక్టివిటీస్ చేస్తూ ఉంటాం. ప్లస్ వీళ్ళని ఎంకరేజ్ చేయడానికి కొత్త కొత్త థెరపటిక్ ఏరియాస్లో న్యూ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఎప్పుడైనా అయితే వీళ్ళని సంప్రదించి, న్యూ ఫార్ములేషన్ సంప్రదించి, సో వీళ్ళు ఒక పార్ట్నర్ అవుతారు మన న్యూ ప్రొడక్ట్ డెవలప్మెంట్లో. వీళ్ళు ఒక డాక్టరే కాదు, అవుట్ సైడ్ డాక్టర్ కాదు, ఈ ప్రొడక్ట్ డెవలప్మెంట్లో కంపెనీకి తరఫు నుంచి వీళ్ళు కూడా డెవలప్మెంట్ పార్ట్నర్గా ఉంటారు. సో that's how వీళ్ళ ద్వారా మేము కొలాబరేట్ చేస్తూ ఉంటాం.
అందించారు ఆయుర్వేదానికి. సో అంటే ఇలాంటి డాక్టర్ని మీరు ఇప్పుడు వేరే స్టేట్స్కి తీసుకెళ్ళి అక్కడ ఆయుర్వేదాన్ని ప్రమోట్ చేయడానికి మీరు ఆయన సర్వీసెస్ ఏమన్నా ఉపయోగించుకునే అవకాశం ఉందంటారు?
తప్పకుండా, నేను అదే అంటున్నాను. ఎందుకంటే మా ఇంట్లో నేను ఏదో చెప్తే, మనం తెలుగులో ఒక సామెత అనుకుంటాం కదా, పొరుగింటి పుల్ల కొరకు రుచి ఎక్కువ అని. ఇంట్లో ఉండే దానిలోటి మా ఇంట్లో నేను చెప్తే దానికి కొంత వాల్యూ ఉండకపోవచ్చు, ఏ మనవాడే కదా ఏం చెప్తాను. బట్ ఇదే భాష ఇంకోళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా బయట నుంచి వాళ్ళని చెప్తే అది విన్న వాళ్ళకి మా పిల్లల మీద మంచి ఇంప్రెషన్ పడుతుంది. సిమిలర్లీ అందరినీ తీసుకెళ్ళాం మనం. బుక్కా మహేష్ బాబు గారు లాంటి 30 ఏళ్ళ experience, high clinical reach experience ఉన్నవాళ్ళు. ఈయన గురించి అందరికీ తెలుసు ఆల్రెడీ. మన దేశంలో కేవలం తెలుగు రాష్ట్రాలను తెలుసు, కానీ ఆయుర్వేదిక్ ఫ్రెటర్నిటీలో ఈయన పేరు అందరికీ చాలా మందికి ఆల్రెడీ తెలుసు, ఆల్ ఓవర్ ఇండియా. సో నేను ఒకవేళ ఈయన్ని తీసుకెళ్ళి పక్కనే ఉన్న కర్ణాటకలో, పక్కనే ఉన్న తమిళనాడులో ఒక లెక్చర్ ఇప్పిస్తే కర్ణాటక గవర్నమెంట్ కాలేజీలో, సో అక్కడున్న స్టూడెంట్స్కి particularly that will be motivational. మేము కూడా రేపటి బుక్కా మహేష్ బాబు కావాలి, మేము కూడా ఇలా తయారవ్వాలి. సో అది ఒక మోటివేషన్ వాళ్ళకి ఈరోజు. ఎందుకంటే స్టూడెంట్స్కి మోటివేషన్ బాగా ఇంపార్టెంట్. వాళ్ళకి ఒక డాక్టర్ ఎలా మాట్లాడతారు, ఒక డాక్టర్ ఎలా బిహేవ్ చేస్తారు, ఒక డాక్టర్ ఎలా ప్రాక్టీస్ చేస్తారు, అవి బాగా ఇంపార్టెంట్. టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ ఎవరైనా చదువుకోవచ్చు, టెక్స్ట్ బుక్స్ నుంచి ఎవరైనా వస్తాయి. బట్ ఒక వ్యక్తి యొక్క క్లినికల్ ఎక్స్పీరియన్స్ ఆయన షేర్ చేసుకుంటూనే వస్తాయి. సో ఈ విధమైన ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తూ ఉంటాం, speaker tours.
Like, share, subscribe Sanjeevini TV.
Like, share, subscribe to Sanjeevini TV.
Sanjeevini.